నెంబర్ 1. తర్వాత బాబావారు మనకేమిస్తారు? రెండో ప్రశ్న. ప్రశ్నలు గుర్తుపెట్టుకుందాం. ఉదాహరణకి మన గుడికి వెళ్ళంగానే స్వామి ఆశీర్వదిస్తాడు. ఆయురారోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు అన్నాడు. ఒక బాబా గుడిలో పూజారి నన్ను అలా దీవించాడు. నేనన్నాను, స్వామి ఆయురారోగ్యం, ఆయువు తెలుసు, ఆయుష్, ఆరోగ్యం తెలుసు, ఐశ్వర్యం అంటే ఒకటేనా అంటే కాదండి, అష్టైశ్వర్యాలు ఇస్తాడు బాబా. నేను అడిగాను, మీరు నమ్ముతారో లేదో, అష్టైశ్వర్యాలు అంటే 8 కదా, 8 ఐశ్వర్యాలు కాస్త చెప్తారా అంటే అక్కడి నుంచి ఏం సమాధానం వస్తుందో మీకు తెలుసు. నేను సాయంత్రానికి తెలుసుకొని చెప్తాను అన్నాడు. అంటే నీకు అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు అంటున్నావు కానీ అసలు అష్టైశ్వర్యాలంటే ఏంటి, దానికి సంబంధించిన వివరం లేకుండా దీవించేస్తున్నావు అంటే అర్థం ఏంటి? జ్ఞానం సంపూర్ణంగా లేకుండా అన్నీ తెలిసినట్టుగా భావించే వారి సంఖ్య ఎక్కువైపోయింది బయట. అలా కాదు, ప్రశ్నించాలి, లోతుల్లోకి వెళ్ళాలి. బాబా ఒక భక్తుణ్ణి ఉద్దేశించి ఈ సందేశం ఇచ్చాడంటే ఎందుకు ఇచ్చాడు? ఆ సందేశం ద్వారా ఆ భక్తుడికి వచ్చే ఉపయోగం ఏంటి? ఆ ఇద్దరి సంఘటన తెలుసుకున్న తర్వాత నాకు వచ్చే ఉపయోగం ఏంటి? ఏ ఉపయోగం లేకుండా నేను ఎందుకు సచ్చరిత్ర చదవాలి? నేనైతే నిజంగా చెప్తున్నా, నేను ఒక వాక్యం చదివానంటే ఇందులో ఏముంది, అందులో నాకేం ఉపయోగపడుతుంది అని చూస్తే 14 సంవత్సరాలు నాకు అర్థమైంది ఏంటంటే, సచ్చరిత్రలో మనకు ఉపయోగపడనటువంటి ఒక్క వాక్యం కూడా లేదు. ఒక్క వాక్యం కూడా. మీరు కనుక తరచు చూసినట్లయితే ప్రతి వాక్యం ఉపయోగపడుతుంది. అందువల్ల నేను కొన్ని మీకు చెప్పాలనుకుంటే మనకు ఒక జనరల్ ఐడియా, ఉదాహరణకి భక్తి ఎవరికి ఎక్కువ ఉపయోగపడాలి అంటే 25-30 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకి ఇంద్రియాలు తమ మాట వినవు కాబట్టి ఆ మాట విననటువంటి ఇంద్రియాలను భగవంతుడికి సమర్పించి లేదా ఆయన మార్గదర్శకంలో ముందుకెళ్ళి జీవితంలో సఫలీకృతం కావడానికి భక్తి అవసరం. కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ కేటగిరీ వాళ్ళు మనకు కనిపించరు. అంటే నిజంగా ఎవరికైతే భక్తి అవసరమో, నిజంగా ఎవరి జీవితాలైతే ప్రమాదంలో ఉన్నాయో, ఎవరి ఇంద్రియాలైతే పెడదోవ పట్టిస్తున్నాయో, ఎవరైతే డ్రగ్స్కి వాటికి లోనైపోతున్నారో, చెడు తిరుగులు వెళ్తున్నారో వాళ్ళకి మాత్రం భక్తి ఉపయోగపడడంలే. భక్తి అంటే ఇందాక కూడా ఈ గుడిలో కూడా అన్నారు, ఏమండి ఇక్కడికి వచ్చేవాళ్ళే ముసలోళ్ళు, ఆ ముసలోళ్ళు తీసుకెళ్ళి పైన పెడితే ఎలా ఎక్కుతారండి? అయిపోయా. అంటే కామన్ ఏముంది, వచ్చేవాళ్ళు ముసలోళ్ళు.
ముసలోళ్ళకి ఎందుకు ఇంకా అనేది ఉంది. అది తప్పుడు ఆలోచన అని నాకు అనిపిస్తుంది. నాకు జనరల్గా ఏమనిపిస్తుందంటే, మన జీవితంని మనం కానీ పరిశీలించినట్లయితే, మీ జీవితాన్ని మీరు, నా జీవితాన్ని నేను పరిశీలించినట్లయితే, మనకు తెలియనటువంటి ఏదో శక్తి ఒకటి మనల్ని పరిపాలిస్తుంది అన్నటువంటి అవగాహన మనకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మన సంకల్పాలన్నీ సఫలీకృతం కావడంలే. వ్యాపారం ప్రారంభించేటప్పుడు వాడు లాభాలు పొందాలనే ప్రారంభిస్తున్నాడు, కానీ నష్టాలు వస్తున్నాయి. మరి నష్టాలు వచ్చినప్పుడు ఏమండి ఎందుకు నష్టాలు వచ్చాయి, ఏమన్నా పొరపాటు చేశారంటే, అబ్బా లేదండి నేను అన్ని కరెక్ట్గా చేశాను, చాలామందిని ఎంక్వైరీ చేశాను, ఇదే విధంగా చేసిన వాడికి వాడికి లాభం వచ్చింది, నాకు నష్టం వచ్చింది, ఎందుకు తెలియలే, తెలియడంలే. పర్ఫెక్ట్గా జీవన విధానం ఎలా ఉండాలో, ఎంతవరకు తినాలో అంతవరకు తింటూ ఉన్నాడండి. ఒక్క చెడ్డ అలవాటు లేదు, సిగరెట్ లేదు, మందు లేదు, ఏం లేదండి. సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడండి. అరే రే, వాడికి ఏం అలవాటు లేదే, ఈ దుర్మార్గుడు వాడు ఉన్నాడు, ఎప్పుడు 24 గంటలు తాగి తందనాలు ఆడుతుంటాడు, ఓ 70-80 ఏళ్ళు బతికినాడే, ఎక్కడో తేడా కొడుతుంది. అర్థమవుతుంది కదా. బ్రహ్మాండంగా చదివాడు, అద్భుతంగా మార్కులు వచ్చాయి, ఉద్యోగం తెచ్చుకోలేకపోతున్నాడండి వాడు. ఆ పక్కింట్లో వాడు మామూలు మార్కులు, అత్యవసర మార్కులు, వాడిని పిలిచి ఉద్యోగం ఇచ్చింది కంపెనీ. ఎక్కడో తేడా కొడుతుంది. మీరు గమనించినట్లయితే అంతా మన సంకల్పానుసారం జరిగే పని అయితే కనుక మనం కూడా ఇక్కడ కూర్చోం. నిజమా కదా, మనం కూడా కూర్చోం. ఎక్కడో తేడా జరుగుతూ ఉంది. మన సంకల్పాలన్నీ కొన్ని వికల్పాలు అయిపోతున్నాయి, జరగడంలే, అనుకోకుండా ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, అనుకోకుండా జబ్బులు వస్తున్నాయి, అనుకోకుండా ప్రమాదాలు వస్తున్నాయి. నేను మంచిగా నా దారిలో నేను 40 స్పీడ్లో పోతున్నానండి, వాడెవడో వచ్చాడు నన్ను గుద్దాడు, నా రెండు కాళ్ళు ఇరిగినాయి, వాడేమో లేచి వెళ్ళిపోయాడు. అర్థమైంది కదా. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, ఒక అదృశ్య శక్తి ఏదో నిర్వహణ అనేది ఒకటి నడుపుతోంది. పాత సినిమాల్లో చిత్రగుప్తుడికి ఆ పేరు పెట్టారు. అయ్యా నీ చిట్టా రాస్తుంటాడు, ఆయన ఎలా ఉంటాడు, అల్లు రామలింగయ్య గుర్తొస్తాడు మనకు. కాబట్టి అల్లు రామలింగయ్య పెద్ద బుక్ ఉంటుంది, ఆ బుక్లో అన్నీ నోట్ చేసుకుంటూ ఉంటాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం యమధర్మరాజు దున్నపోతు మీద ఉంటాడు కాబట్టి ఆయన శిక్షిస్తుంటాడు. ఇంకా స్వర్గం అయితే ఇంద్రుడు అలా ఉంటారు అనేది ఉంది. కానీ అవన్నీ తీసి పక్కన పెట్టేసిన సంథింగ్ పవర్ అనేది ఉంది. ఇది అర్థమైంది మనకు. కాబట్టే నాకు సింపుల్గా అర్థమైంది ఏంటంటే, బాబాని ఎందుకు కొలవాలి, ప్రథమమైనటువంటి ఆన్సర్ చెప్పాలంటే నేను చిన్న ఇవి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, ఎందుకైనా మంచిదని. ఇది ఒక గ్లాస్ కనిపిస్తుంది కదా, గ్లాసులో ఊరికే ఎక్కువ రాళ్ళు వేయాలి, ఒక రాయి వేసేయాల. ఇది కూడా కనిపిస్తూ ఉంది, దీంట్లో ఎక్కువ రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ నాకు తెలిసి కర్మలు 3 రకాలు మీకు తెలుసు. ఏంటండి అవి అమ్మా? మంచి కర్మలు, చెడ్డ కర్మలు కాదు, అదొక రకమే, అది వదిలేద్దాం.
సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. ఎక్సలెంట్, గట్టి క్లాప్స్ ఇవ్వండి. కాబట్టి సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు అని చెప్పారు గురువుగారు. ఇక్కడ ఆగామి కర్మలు అంటే ఈ దేహంతో ఇప్పుడు నేను చేసేటువంటి పనులకు సంబంధించిన బట్వాడ, పాపపుణ్యాల చిట్ట. ఉదాహరణకి నేను కర్లపూడి కృష్ణ, నేను ఈ భూమి మీద పుట్టి 53 ఏళ్ళు అయింది ఈ దేహంతో, అంతే కదా. కాబట్టి ఇది ఒక పాత్ర, ఇది స్టార్ట్ అయ్యి ఉంది ఇది. అయితే దీని వరకే ప్రమాణంగా ఉండే పని అయితే కనుక దీంట్లో ఉండే చిట్ట ఆధారంగానే నాకు ఫలితాలు రావాలి, అంతే కదా. నేను పాపం చేస్తే పాప ఫలితం రావాలి, పుణ్యం చేస్తే పుణ్య ఫలితం రావాలి. కానీ ఇది ఒక్కటే ప్రమాణం కాదు. ఎందుకంటే ఈ దేహం మాత్రమే ఈ జన్మది, ఇందులో కొలువై ఉండి కనిపించకుండా ఉండి ఆడించేటువంటి ఆత్మ ఇప్పటిది కాదు అని ఎవరు చెప్పారు మనకు ప్రమాణంగా? సాయినాథుడు చెప్పలేదు. సాయినాథుడి కంటే ముందు చెప్పిన వారు ఉన్నారు. ఆయన కూడా సాయినాథుడే, ఆయన సాయినాథుడు కాకుండా పోలేదు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. తేల్చి పడేశాడు. ఆత్మకి అంతం లేదు, అది గాలి చేత ఎండింపబడదు, నీరు చేత తడపబడదు, అది శాశ్వతం. అంటే అర్థం, నేను ఇంతకు ముందు కూడా అనేక జన్మలు ఎత్తాను, అనేక ఉపాధులలో ఉన్నాను. ఆ ఉపాధులలో ఉన్నప్పుడు కొన్ని పాపాలు చేశాను, కొన్ని పుణ్యాలు చేశాను. అది చిట్టా ఇక్కడ ఉంది, సంచిత కర్మ పెద్దదిది.
పెద్ద చిట్టా ఉంది. మరి ఇందులో నుంచి ఇప్పుడేమో నేను దీన్నే ప్రమాణంగా చూసుకుంటూ ఉన్నా. అరే నేను పుట్టినప్పటి నుంచి ఏం పాపం చేయలేదు. ఇదే చరిత్రని మీకు ఇంతకుముందు బాబా చరిత్రలో మద్రాసు భజన బృందం యొక్క యజమానితో బాబా వారు మాట్లాడినప్పుడు వస్తుంది. బాబా ఈ కష్టాన్ని నేను ఎందుకు అనుభవిస్తున్నాను అంటే ఏం పాపం చేశావోరా అంటాడు. అప్పుడు బాబా అంటాడు, ఆయన అంటాడు, నాకు తెలిసి నేనేం పాపం చేయలేదు. అప్పుడు బాబా అంటాడు, ఏమో ఏ జన్మలో చేసావో. మనం అంటాం కదా, అది మనం కూడా సాధారణంగా ఇప్పుడు కూడా అంటాం, ఇది ఈ జన్మ కర్మ కాదు, ఏ జన్మలో చేశామో, ఏ జన్మలో ఏ పాపం చేశానో ఇలాంటి భార్య వచ్చింది నాకు, అదే కదా, ఏ పుణ్యం చేశానో ఇలాంటి భార్య వచ్చింది నాకు, అంతే కదా. కాబట్టి ఇది ఈ చిట్టాలో సంచిత కర్మల్లో నుంచి నేను హాయిగా వెళ్తూ ఉన్నా, 40 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తూ ఉన్నా, ఇక్కడి నుంచి ఒకటి ప్రారబ్ధం బయలుదేరింది. ఇది ప్రారబ్ధ కర్మ. సంచిత కర్మల్లో నుంచి నీ మీదకి నిన్ను దాడి చేయడానికి ఏదైతే వదలబడుతుందో that is ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధం అనేది పుణ్యమై ఉండొచ్చు, పాపమై ఉండొచ్చు. ఎక్కడో చిన్న ఉద్యోగం చేసుకునే అంగన్వాడీ టీచర్కి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారండి, ప్రారబ్ధం. అంగన్వాడీ టీచర్ ఆమె. ఎక్కడో ఎక్కడో సిఐగా పనిచేస్తున్నాడు, ఎస్పీ గారు వస్తే సెల్యూట్ కొడుతున్నాడు, ఆ సిఐగా ఉన్న ఆయన ఎంపీ అయినాడు, ఆ ఎస్పీ గారు సెల్యూట్ కొట్టాడండి. ప్రారబ్ధం. అలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు. సాధారణంగా పోతున్నాడు, వచ్చి గుద్దేసింది, చచ్చిపోయాడు, ప్రారబ్ధం. ఈ ప్రారబ్ధం అనుభవించవలసిందే. ఎన్నున్నాయో తెలియదు, ఎన్నున్నాయో తెలియదు. ఎందుకంటే ఆ చిట్టా మనకు అందుబాటులో లేదు, అవగాహన లేదు, అన్నోన్. ఇప్పుడు నా భయం ఏంటంటే, బాబా నేనేమో బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నా, నా జీవితం కొనసాగుతూ ఉంది, కానీ నా ప్రారబ్ధంలో ఏముందో నాకు తెలియదు. కాబట్టి ఒకవేళ నా ప్రారబ్ధంలో గనక చెడు ఫలితం ఉన్నట్లయితే, చెడు ఉన్నట్లయితే, ప్రమాదం ఉన్నట్లయితే, నష్టం ఉన్నట్లయితే దానిని కాపాడగలిగిన శక్తి నీకు మాత్రమే ఉందంటుంది శాస్త్రం. కాబట్టి నీ పాదాలు పట్టుకున్నా. శాస్త్రం ఏం చెప్తుంది? శివపార్వతుల సంవాదం మీకు తెలుసు. నాథా, ఈ మానవులందరూ కర్మానుసారంగా అనుభవించవలసిందేనా అని పార్వతీదేవి అడిగితే, అనుభవించవలసిందే, కానీ ఒక్క అవకాశం ఉంది. అదేంటి అంటే, వారి ప్రారబ్ధాన్ని తప్పించడానికి ఒక సద్గురువుకు మాత్రమే అవకాశం ఉంది. సద్గురువు మాత్రమే వాళ్ళని కాపాడగలడు అనేది. మరి సద్గురువు ఎలా కాపాడతాడు? రెండు రకాలుగా. ఆయన అనుగ్రహం మన మీద ప్రసరిస్తే నీ నుంచి ఏ అప్లికేషన్ లేకుంటున్నా సరే కాపాడేస్తాడు. అప్లికేషన్ కూడా అవసరం లే.
గుడికి రావాల్సిన పనే లేదు, సాయిబాబా భక్తుడు కావాల్సిన పనే లేదు. వాడు కాపాడేస్తాడు అంతే. కాపాడిన తర్వాత వాడిని ఏదో ఒక రూపంలో జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి పాదాల దగ్గర పెట్టుకుంటాడు. అప్పుడు అర్థమవుతుంది, ఓహో పలానా సందర్భంలో కాపాడింది ఈయనేనా. అర్థమైంది కదా? కాబట్టి అప్లికేషన్ కూడా అవసరంలే. అలా కాదు, రెండో మార్గం కూడా ఉంది. బాగా పాపాల చిట్టా ఎక్కువైనట్లయితే అనుగ్రహాన్ని సంపాదించడం ద్వారా, సాధించడం ద్వారా మనం సంపాదించుకోవచ్చు. అంటే అర్థం ఏంటి? బాబావారి అనుగ్రహాన్ని మనం పట్టుకోవచ్చు. ఆయనకై ఆయన పంపించడం అదొక పద్ధతి, మనం సంపాదించడం అదొక పద్ధతి. అర్థమైంది కదా మీకు? అంటే రెండు రకాల భిక్షాటనలు ఉంటాయి. రెండు రకాల భిక్షాటనలు. ఇప్పుడు గుడి దగ్గరికి వెళ్ళండి, గుడి దగ్గర భిక్షం ఎత్తుకునేవాడు ఒకడు ఉంటాడు. ఆ భిక్షం ఎత్తుకునేవాడు అయ్యా అయ్యా బాబు రూపాయి 10 రూపాయలు అంటుంటాడు. అప్పుడు వాడు భిక్షగాడు, నువ్వెవరివి? భిక్షం వేసేవాడివి. నీకు ఆప్షన్ ఉంటుందా ఉండదా? ఆప్షన్ ఉంటుందా ఉండదా? అంటే వేయొచ్చు, నీకు డబ్బులు ఉండొచ్చు. ఇటట్టు అంటాడు కొంతమంది, చిల్లర లేదండి అంటాడు, లోపల ఉంది. అది బాబాకైతే తెలుసు, మనకు తెలియదు. ధనికుడి విషయంలో చెప్పాడు కదా, నీ జోబులో ఉందిరా అని, మనకు తెలియదు. కాబట్టి ఇటు అని లేదే, చిల్లర లేదంటాడు. కాబట్టి మనకు ఆ ఆప్షన్ ఉంది. అదే కాకుండా వాడు ఒక పని చేశాడు, మనకు ఒక పని చేశాడు. పని చేసిన వాడు వచ్చి డబ్బులు అడిగాడు. ఇప్పుడు నీకు ఆప్షన్ ఉందా? ఇవ్వాల్సిందే. రెండోది చాలా అద్భుతమైనటువంటి మోడల్. ఇప్పుడు నేను కింద దిగి వెళ్ళాను కదా, నా షూస్ పెట్టొచ్చా, అందుకని గుర్తొచ్చింది నాకు. షూస్ పెట్టొచ్చా కింద. సరే అలా టీ తాగి వస్తామని చెప్పులు వేసుకుంటూ ఉన్నా, డబ్బులు అన్నాడు ఆయన. అరే ఏం డబ్బులు అయ్యా అంటే, చెప్పులు పెట్టారు కదా, డబ్బులు ఇవ్వండి, మరలొచ్చి ఇస్తా, మరలొచ్చినప్పుడు మళ్ళీ ఇద్దరు, ఇప్పుడు ఇవ్వండి. అర్థమైంది కదా? అంటే అతను సేవ చేశాడు నాకు, నా చెప్పులు కావాలన్నాడు కాబట్టి ఇవ్వాల్సిందే, డిమాండ్ అది. అప్పుడు నువ్వు బాబా, నువ్వు సచ్చరిత్రలో ఏవైతే చెప్పావో, ఏది ప్రాక్టీస్ చేయమని చెప్పావో అవన్నీ నేను తూచా తప్పకుండా చేస్తున్నా, ఎందుకు ఇవ్వవు అనుగ్రహం? నువ్వు కాకపోతే ఇంకెవరు నన్ను కాపాడేది? నేను ఒకవేళ తప్పులు చేశానా చేయనండి, మార్చాల్సిన బాధ్యత ఎవరిది? స్తవన మంజరి చదివాను కదా మనం, స్తవన మంజరిలో ఏమంటారు? ఒకవేళ నన్ను గనక మార్చకపోతే ఆ దోషం నీదే కానీ నాది కాదు. కాబట్టి నాలో దోషాలుంటే ఉండనండి, మార్చుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మీది. మీరు మార్చిందని నేనేం చేసేది? కాబట్టి నాకు అనుగ్రహం ఇస్తావా చస్తావా అంతే. అలా డిమాండ్ చేసేవాళ్ళు లేరా? ఎంతోమంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎందుకంటే మా అమ్మాయికి సంబంధం కుదరడం లేదండి అంటే ఎవరి కోసం కుదురుస్తాడు అనింది ఆమె. ఎవరి కోసం కుదురుస్తాడంటే వాళ్ళు ఆయనేమో అనుకున్నాను నేను.
వాళ్ళు ఆయనేమనుకొని, అమ్మ సార్ చూస్తున్నాడు అంటే, సార్ కాదండి, ఆయన సార్కేం సంబంధం, ఈయన కదా చేయడాలా, ఆయన బిడ్డ అమ్మాయి, ఆయన బిడ్డకి సంబంధం చూడాల్సిన బాధ్యత ఆయనది కదా, నాకేం సంబంధం? చూడాలి, చూస్తాడు, ఎవరి కోసం చూస్తాడు? ఆ బిడ్డ ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం దాకా ఆయన మర్చిపోయే సందర్భమే ఉండదు. అంత సేవ చేసుకుంటున్నప్పుడు ఆయన ఎందుకు కాపాడు? ఖచ్చితంగా మంచి అల్లుండే తీసుకొస్తాడు. అది విశ్వాసం. అది కూడా నేనేమంటానంటే అధికారపూర్వక విశ్వాసం, అధికారం అంతే. అప్పుడు నాకైతే అర్థమవుతుంది ఖచ్చితంగా మనం ఆ విధంగా ఉండాలి. అయితే నేను కర్మ సిద్ధాంతం ప్రకారంగా మన కర్మలని తుడిచిపెట్టేసేటువంటి శక్తి ఉన్నటువంటి బాబా పాదాలు పట్టుకున్నాం, అందుకని ఆయన నేను కొలుస్తున్నాను. ఒకటి అది అర్థమైంది కదా. తర్వాత బాబావారు అనుగ్రహించనిది ఏమైనా ఉందేమో చూద్దాం. ఫలితం, ప్రయోజనం గురించే మాట్లాడుతున్నాను నేను, ప్రయోజనం గురించే. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. అష్టైశ్వర్యాలు ఊరికే అలా అంటాను నేను. తర్వాత ఒకటి అష్టైశ్వర్యంలో రాజ్యము అనేది ఒకటి. 8 ఐశ్వర్యాల్లో రాజ్యం ఉన్నవాడికి ఐశ్వర్యం ఉన్నట్టు. రాజ్యము అంటే పూర్వకాలంలో సామ్రాజ్యం, ప్రాంతం. దాన్ని మోడరేట్ చేసి ఇప్పుడు ఎలా దాన్ని వ్యాఖ్యానిస్తున్నారంటే, రాజ్యము అంటే కొంత ప్రాంతం నీ పరిధిలో ఉంటుంది, పొలం కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానివ్వండి. ఇంకాస్త ముందుకెళితే నిన్ను ఎంతవరకు గుర్తుపెట్టుకునేటువంటి నీ కీర్తి వ్యాపిస్తుందో అదంతా నీ రాజ్యము అన్నారు. ఉదాహరణకి సాయిదాస్ గారు గురువుగారు వస్తే 15 సంవత్సరాల ముందు చూశానండి నేను అని ఒక ఆయన అన్నారు. లేదు ఇప్పుడు వచ్చారు మా మిత్రుడు, ఆయన ఇక్కడ రాగానే మిమ్మల్ని షిరిడీలో చూశానండి, నాకు చాలా ఆనందమైంది మిమ్మల్ని చూసి అంటే, నేను ఎక్కడో ఉన్నాను కానీ ఏలూరులో ఆయన నన్ను గుర్తుపెట్టుకున్నాడు. గురుగారు మీ పాట నేను విన్నాను, మీ పాట నేను పాడాను అన్నారు. నేను నెల్లూరులో ఉన్నాను, ఆయన ఏలూరులో ఉన్నారు. నెల్లూరు నుంచి ఏలూరుకి ఎన్ని కిలోమీటర్లు అక్కడ దాకా వ్యాపించింది నాకు సంబంధించినటువంటి ఒక పేరు, అదంతా నా రాజ్యం. దాసగణు మహారాజు గారు తమాషాలు వాడుకునేటువంటి ఒక కానిస్టేబుల్ తెలుసు కదా మనందరికీ. ఆ కానిస్టేబుల్ యొక్క కీర్తి ఎంతవరకు వ్యాపించింది అంటే, ఈరోజు పూనా యూనివర్సిటీలో ఆయన రాసినటువంటి గ్రంథాలను పిహెచ్డి అంశాలుగా పెట్టారు. ఎక్కడ తమాషాలు చేసుకునే కానిస్టేబుల్, ఎక్కడ ఆ స్థాయి, ఒక పిహెచ్డి చేయాలంటే ఆయన గ్రంథాలు ఇస్తున్నారు, ఆయన రాసినటువంటి గ్రంథాల మీద పిహెచ్డి చేయండి అని. మరి తమాషా ఏం కాదు కదా. కాబట్టి బాబా పాదాలు నువ్వు పట్టుకుంటే నీ కీర్తి వ్యాపిస్తుంది, అదొక ఐశ్వర్యం.
అది దానికి ఎన్నో ఉదాహరణలు మన దగ్గర ఉన్నాయి. రెండోది చూద్దాం. రెండో ఐశ్వర్యం ధనం. మనకి ఇష్టమైంది, చాలా ఇష్టమైంది ఏంటి? ధనం. మరి ధనం ఇస్తాడా బాబా? ఇవ్వడా? ఆయనేందండి, ఆయన వైరాగ్యం, ఆయన పకీరు, ఆయనే ఐదిళ్ళకి వెళ్ళి భిక్షం ఎత్తుకుంటుంటే ఆయనేంటి మనకు ధనం ఇచ్చేది అనగలమా మనం? అనగలమా? అంటే చిటిక మాత్రాన మహారాజ్య పదవిని పొందగలిగినటువంటి శక్తి ఉండి కూడా తన ఆశ్రమానుసారంగా ఆయన భిక్ష ఎత్తాడే కానీ ఇంకొక ఉద్దేశంతో కాదు. ఆయన ఆశ్రమం అదే, దాన్ని చేశాడు. కాబట్టి అసలు ప్రాక్టికల్గా అనుకుంటే కూడా ఒక రోజులో వచ్చిన దక్షిణ సొమ్ము మొత్తాన్ని ఏం చేసేవారు బాబావారు? ఇచ్చేసేవారు. ఆ తీసుకున్న వాళ్ళు ధన్యాత్ములు, ఇచ్చిన వాళ్ళు కూడా ధన్యాత్ములు. ఈరోజు మీరు షిరిడీకి వెళ్ళి ఒక 10,000 రూపాయలు కట్ట వేశారు. ఈ 10,000 రూపాయల కట్ట అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళి, అక్కడి నుంచి బట్వాడా అయ్యి ఏ మంచి కార్యక్రమానికి వెళ్ళిందో మనకు తెలియదు, ఏ అన్నదానానికి వెళ్ళిందో, ఇంకొక మందిరానికి వెళ్ళిందో ఇక తెలియదు. అంటే అర్థం ఏంటి? ధనం మీ ద్వారా ఆయన ఇస్తున్నాడు, ఇప్పిస్తున్నాడు అందరికీ. కాబట్టి ధనం కావాలని కోరుకుంటే బాబా విషయంలో జరుగుతుంది. ఆయన అనుకుంటే కనుక నీ వ్యాపారంలో లాభాలు వస్తాయి, ఆయన అనుకుంటే కనుక నీ ఉద్యోగంలో ప్రమోషన్లు వస్తాయి, ఆయన అనుకుంటే నువ్వు పట్టిందంతా బంగారు అవుతుంది. నీ కర్మలో లేకపోయినా, నీ కర్మలో లేకపోయినా అవుతుంది ఆయన అనుకుంటే, లేదంటే లేదు. కాబట్టి ధనానికి సంబంధించి వాస్తవానికి బాబా విషయంలో చాలా పెద్ద చాప్టర్ అది. ఒకరికి ధనం ఇచ్చాడు, ఇంకొకరికి ధనమీలా, మహల్సాపతికి ధనమీలా, మిగతా వాళ్ళకి ఇచ్చాడు, బడే బాబాకి ఇచ్చాడు, ఇంకొకరికి ఇచ్చాడు. మరి ఈయనకి ఎందుకు ఇవ్వాలా, ఆయనకి ఎందుకు ఇచ్చాడు మీకు తెలుసు, దాని గురించి మీరు చర్చించాల్సిన పనిలే. కాబట్టి ధనానికి సంబంధించి సంపూర్ణంగా మనకు సహకరించగలిగినటువంటి శక్తి బాబా వారికి ఉంది. మూడోది ఐశ్వర్యాల్లో మూడోది ఇల్లాలు. మళ్ళీ ఇల్లాలు అన్నారు, మగవాళ్ళు రాశారు కాబట్టి. అదే స్త్రీ రాసి ఉంటే ఏం చెప్పుండేవాడు, ఏం రాసి ఉండేదామి? భర్త, అదే కదా రాసి ఉంటారు. మన గ్రంథాలన్నీ పురుషులు రాశారు కాబట్టి అది ఉంటుంది భావజాలం కాస్త. కాబట్టి భర్త లేదా భార్య ఇద్దరు వాళ్ళు దొరకడం ఐశ్వర్యం. చాలామందికి తెలుసు, భర్తకి భక్తి ఉండి భార్యకి కనుక లేకపోతే భక్తి ఒక చిన్న సైజు నరకం ఆ ఇంట్లో ఉంటుంది. సత్సంగం ఉంటుంది ప్రతిరోజు, ప్రతిరోజు సత్సంగం ఉంటుంది, భజన ఉంటుంది, కొట్లాట ఉంటుంది, కోలాటం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇప్పుడు సత్సంగం అంట అక్కడ మందిరంలో పెట్టారంట అన్నాడు అనుకో ఆయన కనుక, ముందు ఇది ఏడు, ఈ సంగతి ఏడ్చి తర్వాత పోను ఎక్కడికైనా పోతాం అంతే.
అలా కాకుండా భార్యకి భక్తి ఉండి భర్తకి లేకపోతే అదొక నరకం. చాలామంది తెలుసు. ఇప్పుడు కాలంలో కొంతమంది మీరు వెళ్ళండి సత్సంగానికి అంటున్నారు, ఇంట్లో ఉంటే తలకాయ నొప్పి ఎందుకని వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చి పంపించేస్తూ ఉన్నారు. ఇంట్లో ఉంటే సీరియల్ పెడతారు, ఈయనేమో క్రికెట్ చూసుకోవాలా, ఇంకొకటి చూసుకోవాలా. పిల్లల్ని ఏ విధంగా అయితే ట్యూషన్కి పంపించేస్తారో సీరియల్ కోసంగా, అదే విధంగా ఇప్పుడు భర్తలు కూడా తెలివి మీరి పంపించేస్తున్నారు. గుడిలో సత్సంగం అంట వెళ్ళకూడదు, ఇక్కడ ఉండి ఏం చేస్తావు? ఎందుకంటే ఆ టైం ఇలా కలిసి వస్తుంది కదా పాపం. కాబట్టి అదృష్టం ఏంటంటే నిన్ను అర్థం చేసుకుని నీకు ఒక భాగస్వామిగా మారి నీ కష్టంలో సుఖంలో తోడు నీడగా. మనకు జేసుదాస్ పెద్ద గొంతేసుకుని పాడారు కదా, కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ. ఎన్ని సౌకర్యాలు చూడండి, అర్థమైందా? అన్ని సౌకర్యాలు ఎలా వస్తాయంటే బాబావారి అనుగ్రహం ఉంటే గనక మంచి భార్య వస్తుంది. ఉదాహరణకి నన్ను అనుకోండి, నేను పుట్టినప్పుడే బాబావారు అనుకున్నారు అనుకోండి, అరే ఈ జీవిరా మనకేదో ఉపయోగపడతాడు వీడు పర్వాలేదు అని అనుకున్నాడు అనుకోండి. ఇప్పుడు నాకు గనక సరైన భార్య లేకపోతే సత్సంగాల మాట దేవుడు ఎరుగు. అప్పుడు ఏం చేశాడు ఆయన? ముందు నుంచి స్టెప్లు వేసుకుంటూ వచ్చాడు. ముందు నుంచి స్టెప్లు వేసుకుంటూ వచ్చి నాకు ఒక మంచి భార్యని సెట్ చేశాడు. గురువు గారికి తెలుసు, ఆమె లేకపోతే నేను పెద్ద పెద్ద గుండు సున్నా. మా మిస్సెస్ సార్ ఒకసారి లేచి కనిపించు. ఎందుకంటే ఈరోజు ప్రత్యేకంగా కనిపించమంటున్నాను, ఎందుకంటే రాత్రంతా ఆమె నిద్రపోలా, కంప్లీట్ నిద్రపోలా. ఇప్పుడు నిద్రపోతే నేనేమైనా అంటానని కూర్చొని బలవంతంగా కూర్చొని ఉంది. ఎందుకంటే నాకు నిద్ర లేదు, నాకు దోమలు కొడుతున్నాయని ఆమె రాత్రంతా మేలుకొని నాకు సేవ చేస్తా ఉన్నది. అది బాబావారు ఇచ్చే అదృష్టం, అంతకుమించి ఏం కావాలి మనకు? కాబట్టి మంచి ఇల్లాలు ఇస్తుంది. అందువల్లనే మహల్సాపతి గురించి గొప్పగా చెప్తాం మనం. కానీ నాకు తెలిసి మహల్సాపతి కంటే మహల్సాపతి భార్య మనకు తెలియదు. ఆ మహాతల్లికి పాదాలకి దండం పెట్టాలి మనం, ఎంతైనా కదా. ఎందుకంటే అయ్యా నువ్వేమో ఆయనకు పేరు పెట్టావు, ఆవో సాయి అన్నావు, నువ్వు పెట్టిన పేరుతో కోట్లాది మంది పిలుస్తున్నారు, నీ కళ్ళ ముందే అందరికీ డబ్బు పంచేస్తున్నాడు. నువ్వు ప్రతిరోజు రాత్రి ఆయన దగ్గరే పడుకుంటావు. డబ్బు లేకుండా ఎలా అయ్యా సంసారం ఎలా నడుస్తుంది?